Hi everyone, UDISE plus పోర్టల్లో యాడ్ చేసిన లేదా ఇంపోర్ట్ చేసిన students names updation status Leap యాప్లో వెరిఫై చేసే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. లీప్ యాప్లో స్టూడెంట్ పేర్లు అప్డేట్ అయ్యేలేంది తెలుసుకోవడం కొరకు లీప్ యాప్ ఓపెన్ చేయాలి. యాప్ ఇంటర్ఫేస్లో స్టూడెంట్ బకెట్పై ప్రెస్ చేయాలి. బాటంలో సింక్రనైజ్ బటన్పై ప్రెస్ చేసి స్టూడెంట్ అటెండెన్స్ డేటా సింక్రనైజ్ చేయాలి. సింక్రనైజ్ కంప్లీట్ అయిన తర్వాత స్టూడెంట్ ప్రొఫైల్ ఓవర్వ్యూ పై ప్రెస్ చేయాలి. ఎదురుగా ఉన్న యారో సింబల్ పై ప్రెస్ చేసి లీప్ యాప్లో స్టూడెంట్ నేమ్స్ అప్డేట్ అయ్యేలేంది తెలుసుకోవచ్చు. రోల్ ఇక్కడ చెక్ చేయవచ్చు. ప్రీవియస్ రోల్కి ప్రజెంట్ రోల్కి చేంజ్ ఉన్నట్లయితే డేటా అప్డేట్ అయిందని అర్థం. Gender wise roll, total roll కనిపిస్తుంది. బాటంలో వ్యూ మోర్ పై ప్రెస్ చేస్తే class wise, gender wise roll కనిపిస్తాయి. బాటంలో టేబులర్ ఫామ్ కనిపిస్తుంది. అదేవిధంగా పైన రెక్టాంగులర్ బార్స్ పై ప్రెస్ చేస్తే జెండర్ వైజ్ రోల్ కనిపిస్తుంది. బాటంలో బాయ్స్ సంబంధించి కలర్ ఐడెంటిఫికేషన్, గర్ల్స్ సంబంధించి కలర్ ఐడెంటిఫికేషన్ కనిపిస్తుంది. అంతేకాకుండా నేమ్స్ అప్డేట్ అయ్యలేంది తెలుసుకోవడం కొరకు బ్యాక్ యారోపై ప్రెస్ చేయాలి. యాక్షన్స్ పై ప్రెస్ చేయాలి. యాక్షన్స్ ఎదురుగా ఉన్న యారోపై ప్రెస్ చేయాలి. బాటంలో student attendance report sub bucket పై ప్రెస్ చేయాలి. ఒకటో తరగతి విద్యార్థుల పేర్లు అప్డేట్ అయ్యాయలేంది తెలుసుకోవడం కొరకు క్లాస్ సెలెక్ట్ చేసి గోపై ప్రెస్ చేయాలి. మీరు యాడ్ చేసిన విద్యార్థుల అందరి పేర్లు వచ్చాయలేంది తెలుసుకోవచ్చు. అదేవిధంగా వేరే క్లాస్లో ఇంపోర్ట్ అయిన విద్యార్థుల యొక్క నేమ్స్ స్టేటస్ తెలుసుకోవడం కొరకు క్లాస్ సెలెక్ట్ చేయాలి. గో బటన్పై ప్రెస్ చేయాలి. ఇక్కడ మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇంపోర్ట్ చేసిన విద్యార్థి పేరు ఇంపోర్ట్ అయింది లేనిది ఇక్కడ చెక్ చేయవచ్చు.
యూడైస్ ప్లస్ పోర్టల్లో యాడ్ చేసిన తర్వాత లేదా ఇంపోర్ట్ చేసిన తర్వాత IT cell వారు సింక్రనైజ్ చేసిన తర్వాత మీరు వెరిఫై చేసుకుంటే విద్యార్థుల యొక్క నేమ్స్ అప్డేషన్ స్టేటస్ను తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.